అందరికీ నమస్కారం, విలేజ్ లైఫ్ న్యాచురల్కి స్వాగతం. సో ప్రకృతి వ్యవసాయంలో ఇప్పుడు నేను పండిస్తున్న మూడు వెరైటీ రైస్ల గురించి అయితే మాట్లాడుతున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, కొద్దిగా ఇన్ఫర్మేటివ్ వీడియో. Natural ఫార్మింగ్లో భాగంగా నేను వేసుకున్నది గోదావరి ఇసుకలు, బహురూపి, నవారా, ఈ మూడు వెరైటీలు అయితే వేసుకున్నా. ఇది మీరు చూస్తున్నది గోదావరి ఇసుకలు, సన్నం రై సన్నం వెరైటీ అంటాం దీన్ని, సన్న రకం వెరైటీ. చూడండి, చాలా సన్నగా ఉన్నాయన్నమాట. సో మీరు కంకులు చూస్తే మీకు అర్థమవుతుంది వీటి పేర్లు గోదావరి ఇసుకలు అని ఎందుకు పెట్టారో మనకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట దీనివల్ల. సో చూసిరు కదా, ఇది గోదావరి ఇసుకలు, చాలా అద్భుతమైన వెరైటీ. ఇది ఎందుకు వేశానంటే పాతకాలం విత్తనాలు, దేశీ విత్తనాలు, దాంతోపాటు ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉన్నవి. మనం తిన్నప్పుడు మన బాడీలో రిలీజ్ అయ్యే గ్లైసిమిక్ ఇండెక్స్ ఏదైతే ఉంటుందో ఆ గ్లైసిమిక్ ఇండెక్స్ పర్సంటేజ్ చాలా చాలా తక్కువ ఉంటుంది అనమాట ఇందులో. అందుకే ఈ విధంగా ఈ వెరైటీ కూడా వేద్దామని ట్రై చేశాను. అందరికీ అందుబాటులో ఉండాలంటే వాళ్ళు తినే రైస్ ఉంటేనే ఎక్కువ మంది ఇష్టపడతారు తినడానికి తప్పించి పర్టికులర్గా దాన్ని తినాలని ఎవరు అనుకోరు. ఆ రకమైన ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని ఓవర్కమ్ చేయాలనే విషయంతో ఈ విధంగా ఇవి వేయడం జరిగిందనమాట. సో పంటకాలం వచ్చేసి నూట పది రోజులు అనమాట. సో నూట పది రోజులలో పూర్తవుతుంది చేను. కానీ మనం వేసి ఇప్పటికీ నూట ఇరవై రోజులు దాటింది. కొద్దిగా సుడి పురుగు ప్రభావం దాదాపుగా మూడు సార్లు ఆ ప్రభావానికి గురై దాని తర్వాత ఇప్పుడు నార్మల్ అయ్యి ఇప్పుడైతే అద్భుతంగా కాస్తుంది. మీరు చూస్తున్న ఈ విధంగా అయితే చేతికైతే వస్తుంది అనమాట. సో నేను తెచ్చుకుంది కేవలం అర్ధ కేజీ మాత్రమే. అర్ధ కేజీ విత్తనాలకు నేను పండిస్తే అక్కడ ఆ మడి, ఈ మడి, ఈ మడి, ఈ మూడు మళ్ళు మనకు రిటర్న్ వస్తున్నాయి అన్నమాట. ఇది గోదావరి ఇసుకలు. కాయడానికి మాత్రం ఏం తక్కువ లేదు, గింజలు మాత్రం అద్భుతంగా ఉన్నాయి, మంచిగా నిండినాయి, చాలా సన్నంగా ఉన్నాయి, చాలా అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఎవరైతే లావు బియ్యం తినని వాళ్ళు, సన్న బియ్యం రకానికి అలవాటు పడిన వాళ్ళు తప్పకుండా న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన రైస్ తినాలనిపిస్తే తప్పకుండా గోదావరి ఇసుకల్ని చూస్ చేసుకోవచ్చు. సన్నం వెరైటీ చాలా బాగుంటుంది, చాలా అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు దీని గురించి. ఇక ముందు చూపిస్తున్నది బహురూపి అన్నమాట. సో బహురూపి గురించి చెప్పాలి. సో ఇంతకుముందు వర్షాకాలంలో నేను పండించిన దాని తర్వాత అవే విత్తనాలు ప్రొటెక్ట్ చేసుకొని ఆ విత్తనాలనే ఇప్పుడు ఈ టైంలో మళ్ళీ నేను వేసుకున్నాను అనమాట. సో ఇదంతా బహురూపి. ఈ ఎండాకాలంలో దాంతోపాటు కొద్దిగా వర్షభావ ప్రభావం వల్ల ఇంకా మన పొలానికి సంబంధించి మూడు సార్లు అయితే ఆ సుడి పురుగు ఏదైతే ప్రాబ్లం అయితే వచ్చిందో దానివల్ల కొద్దిగా ఎదుగుదల తక్కువైంది. తక్కువ అంటే తక్కువ కాదు, గోదావరి ఇసుకలు నవార నవార కంటే ఎక్కువనే హైట్ వచ్చింది. కాకపోతే ఇది రావాల్సిన స్థాయి కంటే కొద్దిగా తగ్గిందనమాట. ఒకసారి కంకులు చూడండి ఏ విధంగా ఉన్నాయో. చాలా అద్భుతమైన వెరైటీ ఇది, చాలా బాగుంటుంది. గింజలు అయితే చాలా బాగా అనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ కొన్ని అయినాయి చూడండి ఏ విధంగా ఉన్నాయో. గింజలు అయితే ఇవి పూర్తిగా నిండినాయి చూడండి. కంకులు చాలా అద్భుతంగా ఉన్నాయి, మనసు బరువు ఉంటాయి అన్నమాట ఈ విత్తనాలు. అయితే దీని యొక్క న్యూట్రిషన్ వాల్యూ గురించి చెప్పాలంటే దీనిలో గ్లైసెమిక్ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుంది. ఇంకా దీనిలో ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల దీన్ని ఎక్కువగా కండపుష్టికి ఎక్కువ తింటారనమాట. అంటే మన బాడీకి కావాల్సిన మజిల్ ఏదైతే గ్రోత్ అవ్వడానికి కావాల్సిన మెగ్నీషియం, కాల్షియం లాంటి మినరల్స్ ఏవైతే ఉంటాయో అవి దీనిలో సంతృప్తిగా ఎక్కువ మొత్తంలో ఉంటాయన్నమాట. సో అందుకనే ఈ రైస్ని తినాలి. ఇంకో విషయం ఏంటంటే ఆ బహురూపిని పాతకాలంలో అంటే రాజుల కాలంలో శ్రీకృష్ణ దేవరాయలు రాజు అయితే ఈ పంటను పండించే వాళ్ళు. ఆ కాలం నుంచి ఇప్పటి వరకు మన ధర్మం, సనాతన ధర్మం కానీ మన రైతువారి పద్ధతిలో కానీ ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇప్పటికైతే ఈ విధంగా అయితే రైతుల చేతులకైతే వచ్చేసింది. ఆ కాలం నుంచి చూసుకున్నా ఇప్పటి దాకా చూసుకోండి, ఇంత మంచి అద్భుతమైన వెరైటీ వస్తూనే ఉంది, ఈ విధంగా కాస్తూనే ఉందన్నమాట. సో ఒక్కసారి మీరు గమనిస్తే అర్థమవుతుంది ఎంత అద్భుతంగా కనిపిస్తుందో వరి కూడా చాలా బాగుంది. కాకపోతే సుడి పురుగు ప్రభావం వల్ల కొన్ని ఇంకా పొట్ట దశలో ఉన్నాయి, కొన్ని ఇప్పుడు ఈనుతున్నాయి, కొన్ని ఆల్రెడీ కంకులు కూడా ఈ విధంగా కంకులు వారినాయి. ఇంకా ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట. సో ఒకటేసారి పంట వస్తే అద్భుతంగా కనిపిస్తుంది, ఏ రైతుకైనా ఒక టైంలో పని అయిపోతుంది. కాకపోతే ఇలా జరగడం వల్ల మన పంట కాలం పది పదిహేను రోజులు అటు ఇటు అవుతుందన్నమాట. సో ఈ విధంగా కొద్దిగా ప్రాబ్లం మాత్రమే ఉంది, అంతకంటే ఏం లేదు. ఈ బహురూపి రైస్ తినడం వల్ల మనకు మెయిన్గా కలిగే ప్రయోజనాలు ఏంటంటే ఎక్కువగా కష్టపడే వాళ్ళు, ఎనర్జీ ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు, పని మీద ఎక్కువగా ఎనర్జీ పనిచేసే వాళ్ళకి చాలా అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. కండపుష్టికి అంటే మనకు బాడీకి కావాల్సిన మెగ్నీషియం ఎక్కువ మొత్తంలో ఇందులో దొరుకుతుంది కాబట్టి, దాంతోపాటు కొన్ని రకాల దీనిలో పాజిటివ్గా మనకు అనిపించే ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. సో నార్మల్ గ్లైసిమిక్ ఇండెక్స్ అనేది తక్కువ ఉంటుంది. గ్లైసిమిక్ రకమైన ప్రోటీన్ ఏదైతే ఉందో అది తక్కువగా రిలీజ్ అవుతుందన్నమాట బాడీలో. మన గట్ పవర్ని పెంచడానికి చాలా యూస్ ఉంటుంది. దాంతోపాటు ఎక్కువ మొత్తంలో దీనిలో ఫైబర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి బహురూపిని ఎక్కువగా పండించడానికి ఎక్కువ మంది రైతులు ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇంకో విషయం ఏంటంటే, ఎవరైనా న్యాచురల్ ఫార్మింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు మొట్టమొదటిసారిగా మీరు ఏ వరి వేద్దామని ట్రై చేయాలి, ఏదైనా సజెషన్ కావాలంటే తప్పకుండా నేనైతే బహురూపి వేయాలని సజెషన్ ఇస్తాను. మామూలుగా రాదు, మీరు అనుకున్న దానికంటే వంద రెండు వందల రెట్లు ఎక్కువ వస్తుంది అన్నమాట. నేను ఏ విధంగా పండిస్తానో ఏ విధంగా పండుతుందో నాకు ఏం ఐడియా లేకుండే నేను జస్ట్ విత్తనాలు వేసి దాని తర్వాత పీకిన తర్వాత డైరెక్ట్ నారుమడిలో నారైతే నాటినాను అంతే. ఇక దాదాపుగా ఐదున్నర నుంచి ఆరు ఫీట్ల హైట్ అంతా పెరిగినాయి అన్నమాట. చాలా హైట్ పెరిగినాయి. వర్ష ప్రభావం చూపినా ఏం ప్రాబ్లం రాలేదు. వర్షాలు వచ్చినా కూడా పంట అనేది నేల కొరగలేదన్నమాట. అంత అద్భుతంగా వచ్చింది. కేవలం ఒకటిన్నర గుంటలు వేసి నాకు రెండు క్వింటాల బియ్యం, ఒక ఇరవై కేజీల ఈ విత్తనాలు అయితే నేను ఈ విధంగా స్టోర్ చేసుకోవడం జరిగింది. ఎటువంటి ఒక్కసారి పొలం లోపల దిగి ఈ ప్రాబ్లం ఉందని దీనికోసం అయితే లోపల తిరగాల్సిన పని కూడా నాకు రాలేదన్నమాట. అంత అద్భుతంగా, చాలా అద్భుతంగా వచ్చిందనమాట. ఈ పంట యొక్క పూర్తి కాలం నూట నలభై రోజులలో పూర్తవుతుంది. నూట నలభై రోజుల తర్వాత మనకు పంట అయితే చేతికి వచ్చేస్తుంది అనమాట. సో చాలా అద్భుతమైన వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు నవారా అక్కడుంది, సో అక్కడ వెళ్దాం. ఇది నవారా, చూడ్డానికి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఈ గింజలు అనేవి ఒక్కొక్క గింజలు బయటికి కనిపిస్తున్నట్టుంటాయి. ఒకదానికి ఒకటి ఇంకో దానికి ఒకటి సంబంధం లేనట్టుగా విడివిడిగా కనిపిస్తాయి అన్నమాట. ఇవే నవారా, అద్భుతం అనే చెప్పుకోవచ్చు దీన్ని. ఫస్ట్ నార్మల్ మనం విత్తనాలు నాటేటప్పటి నుంచే దీనిలో తేడా కనిపిస్తుంది వేరే రైస్కి. అక్కడ కనిపిస్తుంది బహురూపి, ఇదైతే నవారా అన్నమాట. నవారా చాలా అద్భుతంగా ఎక్కువ పెరుగుతుంది. కాకపోతే చెప్పాను కదా, సుడి పురుగు ప్రభావం ఎక్కువ చూపించింది కాబట్టి కొద్దిగా డ్యామేజ్ ఎక్కువైంది. నేను నాటింది కేవలం ఒకటే ఒక కర్ర అన్నమాట. ఒక కర్ర నుంచి ఇన్ని పిలకలు అయితే వస్తాయన్నమాట. కనీసం ఒక ఇరవై పిలకలు అయితే గ్యారంటీ. ఈ ఎండాకాలంలోనే ఇంత అద్భుతంగా వచ్చిందంటే రేపు వర్షాకాలంలో వేస్తే పంట మొత్తం మనం ఇక చెప్పలేము, అంత అద్భుతంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంటే ఈ కంకులు మొత్తం వైట్ కలర్లో ఉంది కదా. ఎప్పుడైతే గింజ దానిలో నిండిన తర్వాత గింజ చూడండి, ఈ విధంగా లైట్గా గింజ దీనిలో ప్రొడ్యూస్ అవుతుందని చెప్పి చెప్పిన తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత బ్లాక్ కలర్లో అవుతాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా బ్లాక్ కలర్లో మార్పు చెందుతాయి అన్నమాట. ఇంకా పది పదిహేను రోజుల తర్వాత పూర్తిగా పూర్తి కంకులు మొత్తం బ్లాక్ కలర్లో వచ్చేస్తాయి. అండ్ లోపల రైస్ గింజలు మాత్రం రెడ్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఇది నవారా యొక్క స్పెషాలిటీ. ఇది నవారా వెరైటీ. నవారా అంటే పాతకాలం నుంచి మనం చెప్పేది, దీని పేరు మాత్రం నివారిణి. చాలా రకాల ప్రాబ్లమ్ని ఇది తగ్గిస్తుంది కాబట్టి దీన్ని నివారిణి అని చెప్పుకోవచ్చు. ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువ ఉంటాయి దీనిలో. మెయిన్గా అయితే షుగర్, మన బాడీలో షుగర్ కంటెంట్ని మెయింటైన్ చేసేది, ఎక్కువ తక్కువ కాకుండా బ్యాలెన్స్డ్గా ఉంచడానికి తెల్ల రై రైస్ అయితే ఏదైందో ఆ తెల్ల రైస్కి బదులు ఈ రైస్కి ఈ రైస్ తింటే చాలా అద్భుతంగా పనిచేస్తుందని ఆరోగ్య నిపుణులు ప్రకృతి శాస్త్రవేత్తలు అందరూ చాలామంది చెప్తున్నారు. సో మీరు ఒకసారి దీని గురించి ఫ్యాక్ట్ అయితే తెలుసుకోండి. ఇప్పుడు మనం చూస్తే అడుగడుగున చాలామంది మనతోటి దోస్తు చేసేవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, మన చుట్టుపక్కల వాళ్ళు కానీ, మన సమాజంలో చాలామంది షుగర్ వ్యాధికి గురవుతున్నారు అన్నమాట. వాళ్ళకి ఈ రకమైన వరి తీసుకొని, ఈ రైస్ అయితే తీసుకొని వాళ్ళు తింటే వాళ్ళకైతే బెస్ట్ రిజల్ట్ కనిపించడానికి చాలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. సో ఇది నవారా అన్నమాట. గ్లైసిక్ గ్లైసిమిక్ ఇండెక్స్ చాలా తక్కువ ఉంటుంది, ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది, పంట ఈజీగా పండుతుంది. ఈ పంట అద్భుతంగా అని చెప్పుకోవచ్చు. పెరుగుదల, దాంతోపాటు ఖాతా రావడం అన్నీ చాలా ఫాస్ట్ ఉంటాయి. నూట ముప్పై రోజుల వరకు అయితే మనకు పంటకాలం అయితే దగ్గర చేతికి వస్తుంది. కాకపోతే దీన్ని పంటకాలం చూసుకుంటే వంద రోజులే. దీనిలో నాలుగు ఐదు వెరైటీలు ఉంటాయి నవారాలో. మనం తీసుకుంది ఎక్కువ రోజుల పంట అనమాట. ఇది ఇప్పటికీ నూట ఇరవై రోజులు అయితే దాటింది. పంట అయితే ఈ చేతి ఈ విధంగా అయితే ఉంది. ఇంకొన్ని రోజులు అయితే మనకు పంట అనేది చేతికి వస్తుంది అనమాట. సో ఇవి మూడు రకాల వరిలు అయితే నేను ఇప్పుడు ప్రకృతి వ్యవసాయంలో పండిస్తున్నా. ఎవరైనా రైతులకు కావాల్సి వస్తే వాళ్ళకు తప్పకుండా ఈ విత్తనాలు అయితే ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. ఒక ఐదుగురు అయితే ఇప్పుడైతే తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఇక రాను రాను వర్షాకాలం వరకు ఎంతమంది వీలైతే అంతమందిని న్యాచురల్ ఫార్మింగ్లో ఈ దేశీ విత్తనాలతోటి అడుగులు వేసే విధంగా ముందుకెళ్తానని తప్ మీతోటైతే చెప్తున్నాను. సో ఒక ఐదుగురు అయితే ఇప్పటికైతే నేను ఒప్పించాను, వాళ్ళు వేస్తా అంటున్నారు. సో ఇంకా ఎక్కువ మొత్తంలో వాళ్ళని న్యాచురల్ ఫార్మింగ్ వైపు నడిపించాలని ట్రై చేస్తున్నాను. ఈ ప్రయత్నంలో మీరు కూడా భాగస్వాములు కావాలంటే ఏం లేదు, జస్ట్ మన వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. ఒక్క లైక్ చేస్తే చాలు, ఎక్కువ మందికి రీచ్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇంకా వేరే మందికి ఎక్కువ మందికి షేర్ చేసినా బెటర్ ఉంటుంది. కంటెంట్ కావాల్సిన వాళ్ళు ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. సో ఇది నవారా వెరైటీ అన్నమాట. సో చూడండి, కంకులు ఒక్కసారి చూసేయండి, అద్భుతం అని చెప్పుకోవాలి. ఈ కంకులను చూస్తే చాలా డిఫరెంట్ ఉంటాయి, చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఇంకో పది రోజుల తర్వాత నేను ఇంకో వీడియో చేస్తాను, అప్పుడు చూస్తే మొత్తం బ్లాక్ కలర్లో కనిపిస్తుంది, పంట అద్భుతంగా కనిపిస్తుంది మనకు చూడడానికి. సో దీంతో పాటు నేను న్యాచురల్ ఫార్మింగ్లో ఇంకా కొన్ని రకాల విత్తనాలు వేసి ఆ పంట అయితే పండిస్తున్నాను అనమాట. అవి ఏం వేసానో ఒక్కసారి ఒక రెండు నిమిషాల్లో పూర్తిగా చూసేయండి. ఇవే న్యాచురల్ ఫార్మింగ్లో మనం పండిస్తున్న కొన్ని పంటలు మాత్రం, కొన్ని చాలా తక్కువ ఇస్తున్నా. ఇంకా కొన్ని విత్తనాలు ఉన్నాయి, అవి వేసి ఇంకొన్ని రోజుల తర్వాత పూర్తిగా నేను మీకు సమాచారం ఇస్తాను. ఇవి దేశీ వెరైటీ ఎర్ర బెండకాయలు అన్నమాట. చాలా అద్భుతంగా పండుతాయి. కేవలం మనం నాటేసినాం ఇప్పటికీ దాదాపు ఇరవై ఇరవై ఐదు రోజుల టైం అయితే అవుతుంది. ఇవి ఇంతకుముందు వేసిన పంటలో వేసిన దోసకాయలు అనమాట. అవి వాటంతట అవే మొలిచినాయి కొన్ని. నేనైతే ఈ బెండకాయలు విత్తనాలు అసలు వేయలేదు. ఇంతకుముందు పంట వేసినప్పుడు అవి రాలిన విత్తనాలే మళ్ళీ మళ్ళీ మొలుస్తూనే ఉన్నాయి. మూడు పంటలు అయినాయి ఇప్పటికీ, అయినా మొలుస్తూనే ఉన్నాయి. అవి వచ్చిన విత్తనాలు తప్పించి నేను వేయలే. నేను వేసింది మాత్రం అక్కడ కనిపిస్తున్న విత్తనాలు మాత్రమే వేసిన. ఇంకా చూడండి, ఇక్కడ రెడ్ కలర్ కనిపిస్తుందా? రెడ్ కలర్ తోటకూర ఇది. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి నేను కర్బూజా దాంతోపాటు వాటర్ మిలన్ రెండు వేసిన. కర్బూజా అయితే సరిగ్గా మొలవలేవు, బాగా డ్యామేజ్ అయినాయి. కొన్ని కొన్ని మాత్రమే మొలిచినాయి. కొన్ని ఇవి కాసిన తర్వాత నేను డిఫరెన్స్ చేసుకొని చూసుకోవాలన్నమాట. అప్పటిదాకా తేడా అయితే తెలుసలేదు. ఇవి కర్బూజా అయితే ఇవి కర్బూజా వాటర్ మిలన్ అయితే పర్లేదు మొలిచినాయి. ఇంకా మధ్య మధ్యలో జాగా ఇట్లానే ఉంది, మొత్తం వేస్ట్ అయినాయని చూసేసి బిందె సొరకాయలు ఏవైతే ఉన్నాయో ఆ విత్తనాలు కొన్ని వేసిన అనమాట. ఇవి ఇక్కడ కనిపిస్తున్నవి పెద్ద పెద్దవి అన్నీ పెద్ద ఆకులు అవి మొత్తం అవే అనమాట. సో ఈ బిందె సొరకాయలు మొన్న వర్షానికి నానితే అవి మధ్య మధ్యలో నాటేసిన మూడే రోజులకు మొలిచినాయి, చాలా అద్భుతంగా మొలిచినాయి. ఇక్కడైతే చెట్లు ఎక్కువ ఉన్నాయి, మొక్కలు ఎక్కువ ఉన్నాయని మొత్తం పూర్తిగా ఈ విధంగా మొత్తం మిర్చి అయితే ఇక్కడ సైడ్ అయితే వేసుకున్నాను అనమాట. మిర్చి కనిపించకపోవచ్చు, ఇంకా పూర్తిగా ఇవి పెరగలే అనమాట. చాలా కొద్దిగా ఎక్కువ టైం తీసుకుంటే పెరగడానికి. ఇక్కడ మధ్యలో మాత్రం ఒక ఎనిమిది వెరైటీ టొమాటోలు ఉంటాయి. ఆ అన్ని టొమాటోలు అయితే రెడీ చేసి ఇంకో పదిహేను ఇరవై రోజుల తర్వాత నాటుతాను అనమాట. ఒక్కొక్క వెరైటీ ఒక్కొక్క స్పెషల్ అనమాట, అట్లుంటాయి అవి. వాటర్ మెలన్ అయితే ఈ స్టేజ్ అయితే ఉన్నాయి. ఇంకో పది పదిహేను రోజుల తర్వాత క్రాపింగ్ అయితే స్టార్ట్ అవుతాయి అనుకుంటున్నాను నేనైతే. కాదు కాదు వచ్చేసింది అసలు క్రాపింగ్. ఇక్కడ చూడండి చిన్నది వాటర్ మెలన్ ఇది. సో చూద్దాం ఏ విధంగా వస్తుందో. చాలా ఫాస్ట్గా అయితే పెరుగుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ నేను ఇప్పటికీ ఏ నన్ను చెట్టుకు కావాల్సిన న్యూట్రియంట్స్ కోసం ఏవి వాడలేదు. అట్లీస్ట్ జీవామృతం, ఘనజీవామృతం, పంచగవ్య ఏ వేయలేదు. పంచగవ్య, ఘన ద్రవజీవామృతం ఇంకో వారం రోజుల్లో వేయాలి. ఇక్కడ మాత్రం ఇవి కీరా అన్నమాట. సో గ్రీన్ కీరా నార్మల్గా మన వేరే పంట లేకనే ఉంది. సో కీరా లేకనే అసలు అనిపిస్తలేదు, కాసేంత వరకు మనకు కూడా సస్పెన్స్ ఇస్తుంది ఈ కీరా. పర్లేదు, చాలా బాగా వస్తుంది. ఇప్పుడే ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది. ఇవి గ్రీన్ బెండి అన్నమాట. గ్రీన్ బెండి నేను రెడ్ బెండి చేస్తే దానిలో కొన్ని విత్తనాలు గ్రీన్ బెండి వచ్చినాయి. అవి కూడా అద్భుతంగా వస్తాయి అన్నమాట. ఆకులు చూడండి, చాలా వరకు ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే మళ్ళీ ప్రాబ్లం క్రియేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడి నీమాస్త్రం స్ప్రే చేయడానికి రెడీగా ఉండాలి. ఇక్కడ మాత్రం గ్రీన్ కాకర, కాకర అయితే మొలిచినాయి మంచిగా. కొన్ని గింజలే వేసినా అన్ని గింజలు మొలిచినాయి. అండ్ తీగలు కూడా వచ్చేసినాయి చూడండి, ఇప్పుడే తీగలు వచ్చేసినాయి, చాలా బాగా పెరుగుతుంది. వీటికైతే కొన్ని కర్రలు పాతేసి స్టేకింగ్ విధానంలో పైకి ఎక్కించాలన్నమాట. సో ఆ ప్రాబ్లం పని అయితే చేసుకోవాలి. ఇక ఇక్కడ నేను ఎర్ర బెండకాయలు వేసింది ఇక్కడ మాత్రమే వేసినాను. అక్కడ మొత్తం అవి ఇంతకుముందు పంటలో మొలిచినాయి అన్నమాట. ఈ మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం అవే. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ కొద్దిగా కలుపు అట్లే ఉంది, కలుపు తీసేసి మొత్తం రెడీ చేసుకోవాలి. ఈ నాటు చిక్కుడు విత్తనాలకైతే కొదవలేదు, ఎక్కడ పడితే అక్కడ మొలుస్తున్నాయి. ఏమో మరి నేను విత్తనాలు కూడా ఇంత వేయలేదు, ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా అర్థమవుతలేదు అనమాట. ఫుల్గా అవే మొలిచినాయి. ఇక్కడ మాత్రం నేను ఇంతకుముందు వేసిన నాటు చిక్కుడు చేను లాస్ట్ ఇయర్ మేలో వేస్తే ఇప్పటికీ ఇట్లే ఉంది, ఒక పది నెలల టైం అవుతుంది అనమాట. అక్కడ ఇక్కడ వేస్తే ఇంకా పచ్చగా వస్తూనే ఉన్నాయి. ఇవి చూస్తే కొర్రలు, కొర్రలు the best fibre కంటెంట్కి కావాల్సిన ఫుడ్ ఏదైతే ఉందో అది అన్నిట్లో అన్నిటికీ బెస్ట్ ఈ కొర్రలు అన్నమాట. ఫోర్టీన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ దీనిలో ఫైబర్ కంటెంట్ ఉంటుంది. అంత అద్భుతమైనది. కలుపు మొత్తం తీసేస్తే జాగ్రత్తగా పంట అయితే మనకు చేతికి వస్తుంది. మధ్యలో మాత్రం చూడండి ఈ ఎర్ర బెండకాయలు ఎక్కడ చూసినా అవే ఉన్నాయి. ఎర్ర బెండకాయలు మీకు శాంపుల్ చూడండి, ఈ విధంగా కాస్తాయి అన్నమాట. ఏమీ లేదు, నేను ఇంతకుముందు పంట వేసినప్పుడు కొన్ని విత్తనాలు పడ్డాయేమో, అవి వాటర్ కట్టినప్పుడు మాత్రమే వచ్చేసినాయి. రెడ్ కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. మనం నార్మల్ బెండ కంటే ఇవి టేస్ట్లో బాగుంటాయి అండ్ ఎక్కువ రోజు స్టోర్ ఉంటాయి. కొద్దిగా ఇవి టేస్ట్కు చాలా బాగుంటాయి. మనం కర్రీ వేసి వండేటప్పుడు మొత్తం పగిలిపోద్ది అన్నమాట. సో కొద్దిగా మంచిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వెరైటీలు వేసిన దాంతోపాటు అవిసెలు, అవిసెలు చాలా ఇంపార్టెంట్ కదా ఫుడ్లో, చాలా ఇంటేక్, అది చాలా మంచిది, తినాల్సింది. కాకపోతే ఎవరికి తెలీదు ఎలా పండిస్తారో, నాకు కూడా తెలీదు. కాకపోతే వేసిన ఇక్కడ కనిపిస్తుందా, ఇది అవిసె చెట్టు అన్నమాట. సన్నగా ఉంటాయి ఆకులు, ఈ విధంగా డిఫరెంట్ ఉంటాయి. ఈ విధంగా కొన్ని వేసిన, ఇంకో ఇక్కడ ఇవి ఇవి కొద్దిగా డిఫరెంట్ ఉంటాయి, ఎత్తు పెరుగుతాయి కాబట్టి ఏదో అసలు మొలుస్తాయో లేవో అని చెప్పేసి నార్మల్ ఒక ప్యాకెట్ తెచ్చి ఇట్లా వేసేస్తే ఇవన్నీ వచ్చేసినాయి. ఉలువలు, ఈ నాటు చిక్కుడు, ఈ ఎర్రబెండి, దాంతోపాటు టొమాటో, మిగిలింది మాత్రం ఇది నాలుగైతే ఉన్నాయి. సో అన్నీ కలిపి తీసేసి నీట్గా పెట్టేస్తే దాని తర్వాత అవే పెరుగుతాయి. మొత్తం గుంపులు గుంపులుగా అల్లిపోతాయి అవి. భూమి మొత్తం కవర్ చేసే సరిపోతుంది, అద్భుతంగా వచ్చేస్తుంది. దాని తర్వాత ఇంకో విషయం ఏంటంటే దీనిలో మొత్తం నేను వాడింది మన పశువుల ఎరువు. పశువులు అంటే గొర్రెలు మేకలు, మా ఇంటికాడ మా గొర్రెలు మేకలు ఉంటాయి కదా, ఆ ఎరువు మాత్రమే. ఈ ఎరువు కొద్దిగా ఎక్కువ మిగిలితే ఇక్కడ పక్కకు పెట్టుకున్నాను, ఇదే వేసిన అనమాట. సో ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఎకర్ వరకు అయితే దీనిలో పట్టింది, అంత ఎక్కువ వేసిన అనమాట. ఇక్కడ మీకు కనిపించవచ్చు మొత్తం బ్లాక్ కలర్లో ఆ విధంగా ఎరువు కనిపించేటట్టు. మన భూమి మన మన చేతికి వచ్చేంత బలిష్టంగా అన్ని రకాల న్యూట్రియంట్స్ లేకుంటే ఈ విధంగా కొద్దిగా ఎక్కువ వేసి దాని తర్వాత మల్చింగ్ చేసేస్తే అద్భుతంగా ఆ భూమి దాని యొక్క స్వభావాన్ని చేంజ్ చేసుకుంటుంది. అన్ని రకాల న్యూట్రియంట్స్ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అనమాట భూమిలోకి. అందుకే ఈ విధంగా ఎక్కువ వేసిన అనమాట. చింత చెట్టు చూడండి, మొత్తం అయితే ఎగురు వచ్చేసింది. చింత చిగురు చింత చిగురు తినాలి, చాలా మంచిది. రెడీ అవుతుంది కొన్ని రోజులకి అది కూడా. ఇక్కడైతే ఆనియన్స్ పండించినాం. ఇవి ఆనియన్స్ విత్తనాల కోసం మాత్రమే విడిచిపెట్టినాను అనమాట. సో ఇప్పటికీ ఆనియన్స్ చాలా లావయ్యే ఉంటాయి లోపల. ఒకటి పీకి చూపిస్తాం మేము మీకు. యావరేజ్ సైజ్ అనమాట, చాలా బాగుంది. ఇంతకుముందు పీకేసినాం, ఒక ఫార్టీ కేజీస్ వరకు వచ్చినాయి ఈ చిన్న ప్లేస్లో ఇక్కడ వరకు. అవి కూడా వేసుకోవాలి. నెక్స్ట్ వేరే వేరే వెరైటీస్ వేయాలి. ఇవైతే కన్ అది మౌరంగడ్డ అంటాం కదా, స్వీట్ పొటాటో. ఈ రెండు మొక్కలు అయితే ఉన్నాయి. ఈ తర్వాత వేరే దగ్గర పీకేసి వేసుకోవాలి. ఇంకోటి ఇక్కడ కనిపిస్తున్నాయా, ఇవి ముళ్ళ వంకాయలు అన్నమాట. ముళ్ళు ఉంటాయి దీనికి, చూసిరా ఇక్కడ పైన పైన అయితే ముళ్ళు ఉంటాయి. ముళ్ళ వంకాయలు చాలా బాగుంటాయి టేస్ట్కి అండ్ న్యూట్రిషియస్ అన్నమాట. ఇవన్నీ పాతకాలం విత్తనాలే మనం వేసుకుంది మొత్తం న్యాచురల్ విధానంలో పండించేవి. ఇక్కడ చూస్తే గుత్తి వంకాయల చెట్టు అనమాట. వర్షాకాలంలో వేసినప్పుడు పండలే కానీ ఇప్పుడైతే కాస్తున్నాయి. కొన్ని విత్తనాలు ఎక్కువైనా ఇవి వస్తున్నాయి అన్నమాట. సో ఇవి నేను పండిస్తున్న విత్తనాలు. ఇంకా టొమాటోస్ చాలా వెరైటీస్ వేసేది ఉంది, వాటి గురించి రాను రాను వీడియోస్లో అప్డేట్ ఇస్తున్నాను. సో వీడియో కొద్దిగా లెంత్ ఉన్నా మొత్తం పూర్తిగా చూసినందుకు thank thank you, ధన్యవాదాలు. మళ్ళీ మళ్ళీ ఆ న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించిన వీడియోస్ అయితే మీ ముందు ఎక్కువ మొత్తంలో తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటాను. సో తప్పకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేయండి, న్యాచురల్గా పండించిన ఫుడ్ తినండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. కెమికల్స్ బారిన పడకుండా, రోగాల బారిన పడకుండా మీకు మీరే ప్రొటెక్షన్ ఇచ్చుకోవాలంటే న్యాచురల్ ఫార్మింగ్ చేయాలి. ఈ రకమైన ఫుడ్ మాత్రమే తింటే అద్భుతం అన్నమాట. సో ఇది వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.